నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
త‌ర‌గ‌తి గ‌దుల్లోనే దేశ భ‌విష్య‌త్ చిన్నారుల స‌ర్వ‌తోముఖాభివృద్ధికి తోడ్పాటు మాజీ చీఫ్ విప్, బీఆర్ఎస్ పార్టీ హ‌న్మ‌కొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ గారు బాలల దినోత్సవం మానవతావాది తోపుడు బండి సాదిక్ గారి స్మారకార్థం గురువారం రోజున వడ్డేపల్లిలోని ఒయాసిస్ చారిటబుల్ ట్రస్ట్ విద్యార్థులకి పుస్తకాలు పంపిణీ, అల్పాహారం అందజేత. భారతదేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశ మొదటి ప్రధాని నెహ్రూ గారికి పిల్లలు అంటే ఎంతో ఇష్టమని అన్నారు. దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో చిన్నారు చేతుల్లో ఉందని అన్నారు. ప్రపంచంలో అత్యధిక యువశక్తి కేవలం భారతదేశంలోనే ఉందని తెలిపారు. షేక్ సాదిక్ అలీ గారు మానవతావాది అని కొనియాడారు. చిన్నారులకి ఉచితంగా పుస్తకాలు అందించి వారి విజ్ఞాన అభివృద్ధికి తోడ్పాటును అందించిన మంచి మనసున్న మనిషి అని కొనియాడారు. చంద్రప్రకాష్ గారు అనాథల్ని చేరదీసి వారి బాగోగులు చూసుకోవడం అభినందనీయమని అన్నారు. ఒయాసిస్ చారిటబుల్ ట్రస్ట్కి ఎల్లవేళలా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా 30 ఏళ్లు వారు చేస్తున్న సేవల్ని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ ఇమ్మడి రాజు లోహిత, బీఆర్ఎస్ పార్టీ డివిజన్ అధ్యక్షులు నరసింగారావు చిన్న, విద్యార్థి నాయకులు గండ్రకోట రాకేష్ యాదవ్, స్నేహిత్ నాయకులు ఆకుల మధు, మహేందర్, ప్రదీప్, ఉమేర్, హుస్సేన్, రవి, జేకే అనిల్, నాగరాజు, విజయలక్ష్మి, సంపత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పుట్టిన వారు పుట్టక తప్పదు కాబట్టి మరి వారు సాదిక్ కీర్తిశేషులు సాదిక్ గారు ఒక పాత్రికేయుడు. వారు జీవితాంతం ప్రజల సేవ కోసం, ముఖ్యంగా పిల్లల చదువు కోసం వారికి అనేక రకాలుగా వారికి ఉపయోగపడే పుస్తకాలు.